Morning to one and all. నా పేరు ఎన్ హర్షవర్ధన్. నేను ఏపీఎంఎస్ సతివాడలో 6వ తరగతి చదువుతున్నాను. నేను గాలిలో ఆక్సిజన్ ఉందని నిరూపిస్తాను. కావలసిన పరికరాలు: 2 కొవ్వొత్తులు, ఒక గాజు గ్లాసు, ఒక బల్ల. ఇప్పుడు ఇందులో ఒక దానిపై గాజు గ్లాసు తలకిందులుగా చేసి మూసివేయాలి. కొంతసేపటికి గాజు గ్లాసుతో మూసివేసిన కొవ్వొత్తు ఆరిపోతుంది. మరొక కొవ్వొత్తుకి గాలిలో ఆక్సిజన్ నిరంతరం అందడం వలన వెలుగుతూ ఉంటుంది. దీనితో తెలుసుకున్నది ఏమిటంటే గాలిలో కూడా ఆక్సిజన్ ఉన్నది. ధన్యవాదాలు. ఏంటంటే గాలిలో ఆక్సిజన్ ఉంది. ఈ ఎక్స్పెరిమెంట్ చేయడానికి ప్రోత్సహించిన పి సత్యప్రకాష్ సార్ గారికి ధన్యవాదములు.